మేమేదో కూటమి ప్రభుత్వం దాని తర్వాత చెంచ్ గారు మేము అందరం కలిసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని హల్చల్ చేసామని ఏదేదో రాసే అప్రవార్తలు నేను దీన్ని ఖండిస్తాను ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసినట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నారు ఎవరు సింహాచల్ కంట్రీ హిమాచల్ కంట్రీలో సింహాచల్ కంట్రీకులో ల్యాండ్స్ గురించి పోరాటం చేసి కూట ప్రభుత్వం వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇస్తున్నారో తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకి ఇస్తున్నారు ఇప్పుడు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆంజనేయపురం తీసుకుపోయి బీజేపీ బీఎస్ఎస్ ఇస్తా అని చెప్పి ఆ ఫారెస్ట్ రేంజర్ పెట్టాడు పైగా అక్కడ పోయిన అక్కడ పోయిన సబ్జెక్ట్ వేరే ఇంకా న్యూట్రిషన్ సార్ తరఫున ఒక ప్రోగ్రామ్ పెడితే తొట్టం పెట్టి దాంట్లో ఎంఆర్ఎస్ పెట్టింది ఎనక్కడ ఫారెస్ట్ మా ఆఫీస్ ఉంది సార్ రెండు సార్ ఒకసారి వచ్చిపోండి ఎప్పుడు పోలేదు పోయినాం దాంట్లో భాగంగా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది అక్కడ జనాలు కూడా అందరూ ఉన్నారు అక్కడేదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు మళ్ళీ లాస్ట్లో చదివితే పట్టాలు కూడా ఇచ్చినట్టు రాన్ బోర్డు అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు ఎమ్మెల్యే బతికే ఉన్నాడు కదా ఫోన్ చేసి ఏం జరిగింది అక్కడ ఏ ఇబ్బంది జరిగింది అని ఏ పేపర్ కూడా అడగచ్చు కదా ఫోన్ చేసి మేము ఫోన్లు ఎత్తాం కదా పోనీ మీ సోర్సెస్ ఎవరైతే చెప్పారో అది కరెక్టా కాదని అనుకోవచ్చు కదా ఆ ల్యాండ్స్ అన్నీ ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు అయ్యా మహానుభావుడు మహానుభావ ఎవరు రాసిన పేరు అది అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి మన పేపర్ అది మన సొంత పేపరు మనకు కావాల్సిన పేపరు ఇక మనం కూడా నిధి కరెక్ట్ నిర్ధ కూడా రాసేట నేను చాలా బాధపడుతున్న విషయం మీద ఎందుకంటే నేను కూడా ఇది ఓపెన్ ప్రెస్ ప్రెస్ మీట్ ఇచ్చేటువంటి కాదు వాస్తవాలు ఏమన్నా తెలుసుకొని రాయాలి ఏ పేపర్ అన్నా సరే నువ్వు రాయి పోనీ ఆ గ్రామంలో పో నువ్వు తిరుపతిలో కూర్చొని నేను రాసేట నువ్వు గ్రామానికి పో ఏం జరిగింది కనుకో వాళ్ళ కోసం కొట్టాయడం అనేది కనుకో ఆ రోజు కరెక్టర్ గారు వచ్చి ఏమేమి మినిట్స్ ఇచ్చారు కనుకో ఆ మినిట్స్ కూడా నేను పంపిస్తాను ఇదే చెంచయ్య ఇదే నేను ఇదే గ్రామస్తులు నూట యాభై మంది కూర్చొని మాట్లాడుకొని గంట సేపు చర్చ చేసి యాభై ఏళ్ళు సమస్య నీకు తెలుసా ఇది యాభై ఏళ్ళు సమస్య యాభై ఏళ్ళు సమస్య గంటలో కూర్చొని రిజల్వ్ చేసిన గర్వంగా ఫీల్ అయింది అందరితో తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు వన్ టు టూ రేస్ వన్ ఇస్ట్ టూ పాయింట్ ఫోర్ రేస్టా అంటే ఎకరాకి రెండు ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు తర్వాత అక్కడ చెట్టు లాంటిస్తున్నారు చెట్టులో వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆంజనేయపూర్కి ఇస్తా ఉంటాడు అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు ఏం జరిగిందో తెలియదు ఓ ఫోటో తీసుకోవడం రెడ్ సర్కిల్ ఇవ్వడం మాట రాయడం ఇదో ఫ్యాషన్ అయిపోయిందా ఏందా మీరు జర్నలిజం నేను ఖండిస్తున్నాం ఇష్టం మీద బాధపడుతున్నాం ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు ఆడటోళ్ళం కానీ మన పేపర్ కాబట్టి గమ్మడు పరిస్థితి ఓ సాక్షి అవడం ఇంకోటి రాశారంటే అడుకోవచ్చు వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది తన బాధకరణ విషయం దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడి జరుగుతా ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో ఆ ఊరికి పో కూర్చో ఏం జరుగుతుందో కూర్చో వాళ్ళకి నీవే న్యాయం ఆ భూమి ఎవరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు అది ఒకొక్కప్పుడు పట్టాలు ఇచ్చినారు మళ్ళీ క్యాన్సిల్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు ఆడ చెట్టు నాటాల చెట్లు నాటిదని విఎస్ఎస్ విఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్లు వచ్చి రాబరి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెంటీ థర్టీ కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకు ఇస్తారు ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలి రాసే దయచేసి మళ్ళా కూడా ఆ ఎవరైతే రాశారో నేను ఒక పత్రికకి సంబంధించి మాట్లాడలేదు ఎవరైతే రాశారో జర్నలిస్ట్ గురించి మాట్లాడారు దయచేసి వారు కరెక్ట్ చేయాలా ఆ ఊరికి పోవాలా అవసరమంటే నన్ను పిలుసు నేను నీతో పాటు నీతో పాటు వస్తా ఈయన కూడా రమ్మంటా ఓడిలో కూర్చున్నాం ఏం జరిగిందో వాస్తవాలు రాయండి స్వామి అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి బాధగా మన మనసుతో తెలియజేసుకుంటూ దయచేసి ఏ జర్నలిజం కూడా జరి జరిగినప్పుడు కరెక్టా లేదా అని అడిగి రాయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా ఇది కూడా ఒక కాంట్రవర్సీ అవుతుంది తెలుసు కానీ దేశమంతా తెలిసి తెలిసినట్టు రాసేసి అయ్యో సారీ అంటే కాదు నేను కూడా చెప్పుకోవాలా మా బాధ్యవ చెప్పుకోవాలా దేశం అని తెలిసి కాబట్టి దీని గురించి కూడా రాయండి నేను ఎమ్మెల్యే చెప్తా ఉంటాను ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు రావాల్సి రావాలి సార్ మీరు రండి మీతో పాటు నేను కూర్చుంటాను ప్రజలతో కూర్చున్నా వాళ్ళు జరిగిన విషయాలు తెలుసుకోండి మళ్ళా దీని గురించి కరెక్షన్ చేసి రాయాలని చెప్పి ఎవరైతే ఈనాడు వాళ్ళు రాశారో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు